मरी Okay. <laughs> డెఫినెట్ ఈ సార్ జనగాం జిల్లాలో బెస్ట్ ఆఫ్ ద బెస్ట్ ప్లేస్ పంపిస్తున్నాం కాబట్టి కప్ కూడా ఫోకస్ పెట్టండి అండ్ ఎన్షూర్ దట్ కప్ జనగాం జిల్లాకి రావాలని అందరిని విజ్ఞప్తి చేస్తున్నాను అది కాకుండా స్పోర్ట్స్ మీద కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వర్కింగ్ వెరీ రిగరస్లీ సో ఈ యొక్క స్టేడియం కి కూడా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ ఉన్నారు ఈ యొక్క అసోసియేషన్ దానికి హెడ్ కూడా సో మీరు చూస్తే లాస్ట్ టైం వచ్చిన కాంపిటీషన్స్ కి ఇప్పుడు జరిగిన స్పోర్ట్స్ కాంపిటీషన్స్ కి చూస్తే స్టేడియం యొక్క చాలా ఇంప్రూవ్మెంట్ చేశాం చూస్తే స్టేడియం పెయింటింగ్స్ చేసాము లాన్ ఇంప్రూవ్మెంట్ చేసాము లాన్ ఓవర్స్ కొన్నాము అగైన్ స్టేడియం మొత్తం లైటింగ్ కూడా ఇంప్రూవ్ చేస్తాము అగైన్ వీర్ బాట్ సౌండ్ సిస్టమ్స్ ఎన్ష్యూరింగ్ దట్ ఈ యొక్క స్టేడియం ఇస్ డిస్ట్రిక్ట్ లెవెల్ మెయిన్ హెడ్ క్వార్టర్ సో జిల్లా యంత్రాంగం స్పోర్ట్స్ కి చాలా ప్రయారిటీ ఇస్తుంది కాబట్టి ఈ యొక్క స్పోర్ట్స్ కోసం ఈ స్టేడియం లో ఇంకా ఏమైనా రిపేర్స్ ఉన్నా కానీ ఇంకా ఏమైనా అడ్వాన్స్ స్పోర్ట్స్ రిలేటెడ్ ఎక్విప్మెంట్ ఉన్నా కానీ డెఫినెట్గా పర్సూ ఇట్ అండ్ డెఫినెట్లీ అవి కూడా ఇంప్లిమెంట్ చేస్తాం